రాష్ట్ర స్థాయి మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి ముఖ్యమంత్రి చంద్రబాబు హాజరు కానున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువుకు సీఎం రాక నేపథ్యంలో అధికార యంత్రాంగం ముమ్మర ఏర్పాట్లు చేపట్టారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పిల్లలందరికీ తల్లికి వందనం నగదును వారి తల్లి ఖాతాల్లో కూటమి ప్రభుత్వం జమ చేసింది. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సలహాలను ప్రామాణికంగా తీసుకునేందుకు ప్రభుత్వం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో రాష్ట్ర వ్యాప్తంగా నేడు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనుంది. ఇందులో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో జరగనున్న రాష్ట్ర స్థాయి మెగా పేరెంట్ టీచర్స్ సమావేశానికి ముఖ్యమంత్రి చంద్రబాబు హాజరు కానున్నారు.
Boys school, boys high school అలాగే గర్ల్స్ హై స్కూల్లో మనకి ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, స్టేట్ నుంచి అఫీషియల్స్ అందరూ వచ్చి విజిట్ చేసి అన్నీ కూడా ఇంకా ఏమైనా కరెక్షన్స్ ఉన్నాయా వెరిఫై చేసి అన్నీ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు మార్నింగ్ సత్యసాయి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి వయా మామిలకుంట క్రాస్ నుంచి జూనియర్ కాలేజ్ ఫస్ట్ ప్రోగ్రామ్ ఇక్కడ ఇంటరాక్షన్, తర్వాత పీటీఎం కార్యక్రమం మనకి పేరెంట్స్ టీచర్ మీటింగ్ కార్యక్రమం మనకి జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో, తదుపరి మెయిన్ మీటింగ్ ప్రోగ్రామ్ ఏముందో వెన్యూకి అటెండ్ అయిన తర్వాత we have తర్వాత ఒక meeting mid day meal MDM కార్యక్రమం అనేది మధ్యాహ్న భోజనంలో.